Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో mutton biryani చేసుకుందాము. నార్మల్గా ఫ్రీక్వెంట్గా ఇంట్లో చికెన్ బిర్యానీ చేస్తూనే ఉంటాము. అలా కాకుండా mutton biryani ఇలా ముక్క మెత్తగా జ్యూసీగా అండ్ బిర్యానీ రైస్ అనేది పొడి పొడిగా వచ్చే విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. వీడియో క్లిప్లో మీరు చూస్తుంటేనే అర్థమవుతుంది పొడి పొడిగా రైస్ అనేది ఎంత బాగా వచ్చిందో. అంతేకాకుండా చాలామంది ముక్క సరిగ్గా ఉడకదనేసి బిర్యానీ చేస్తూ ఉండరు. ఈ ప్రాసెస్లో చేస్తే ముక్క కూడా జ్యూసీగా చాలా బాగుంటుంది. మటన్ అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఏమన్నా అకేషన్స్ అప్పుడు అందుకు ఇలా చేసి పెడితే మిమ్మల్ని అస్సలు మర్చిపోరు. సో ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన Husitha Kitchen ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది ఫ్రెండ్స్కి ఈ వీడియో వెళ్ళి వాళ్ళు కూడా చేసుకోవడానికి పాసిబుల్ అవుతుంది. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఈ బిర్యానీ చేయడం కోసము హాఫ్ కేజీ మటన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. మటన్ ముక్కలు అనేది ఇలా మీడియం సైజులో ఉండాలి, మరి చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా. నెక్స్ట్ వీటిలోకి ముప్పావు కప్పు పెరుగులోకి కొంచెం వాటర్ యాడ్ చేసి ఉండలు అనేది లేకుండా బాగా బీట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ పసుపు, one tablespoon salt, one tablespoon garam masala, one tablespoon biryani masala and half tablespoon ధనియాల పిండి, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం అనేది నేను ఇక్కడ చాలా తక్కువ వేసాను, మీ టేస్ట్ తగినట్టు వేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి వన్ టేబుల్ స్పూను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పుదీనా అండ్ కొత్తిమీర, హాఫ్ లెమన్ వేసుకోవాలి. లెమన్ అనేది హాఫ్ సరిపోతుందండి. మనం పెరుగు వేసాము కాబట్టి మళ్ళీ లెమన్ ఎక్కువ వేసాము అంటే పులుపు వచ్చేస్తుంది. జస్ట్ హాఫ్ లెమన్ వేసేసుకొని ఈ మసాలా మొత్తము ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా గరిటెతో కానీ చేతితో కానీ బాగా ప కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నటువంటి మటన్ ముక్కల్ని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. మీకు టైం ఉంది అంటే నైట్ కలిపి పెట్టుకొని మార్నింగ్ బిర్యానీ చేసుకుంటే ముక్క అనేది ఇంకా చాలా జ్యూసీగా వస్తుంది. సో నేనైతే ఇక్కడ కలిపి ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. అంతలోపు ఒక బౌల్లోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నాను. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి. హాఫ్ కేజీ మటన్కి కొద్దిగా తక్కువ రైస్ తీసుకోవాలి. ఈక్వల్గా కూడా తీసుకోవచ్చు, హాఫ్ కేజీ రైస్ కూడా తీసుకోవచ్చు. సో ఇలా రైస్ తీసుకొని వాటర్ వేసేసి బాగా గట్టిగా ఫ్రెష్ చేయకుండా జస్ట్ ఫింగర్స్తో అలా కలుపుకుంటూ టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. గట్టిగా ఫ్రెష్ చేశారంటే బిర్యానీ రైస్ అనేది పొడవుగా ఉంటాయి కాబట్టి బ్రేక్ అయిపోతాయి. సో ఇలా టూ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పోసి పక్కన పెట్టేసుకుందాము. నేను ఇక్కడ బిర్యానీ మటన్ కర్రీ అనేది త్వరగా అవ్వడం కోసము ప్రెషర్ కుక్కర్ తీసుకుంటున్నాను. మీరు నార్మల్గా అయినా ఉడికించుకోవచ్చు. So three to four table స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక రెండు ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కలుపుకుంటూ ఇలా వేయించుకోవాలి.
వన్స్ ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వెంట వెంటనే కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత కొన్ని ఆనియన్స్ అనేది తీసి పక్కన పెట్టేసుకుందాము. ఒక ప్లేట్లోకి తీసుకొని కొన్ని ఆనియన్స్ అట్లనే ప్రెషర్ కుక్కర్లోనే ఉంచాలి. సో ఈ ఆనియన్స్లలోనే మనం కలిపి పెట్టుకున్నటువంటి మటన్ ముక్కలను వేసేసుకొని దీంట్లోకి దాల్చిన చెక్క అండ్ లవంగాలు, ఇలాచి, బిర్యానీ బిర్యానీ ఆకు వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ నార్మల్గా మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్మాల్ కప్పు వరకు వాటర్ వేస్తున్నాను. మీరు నార్మల్గా ఉడికించుకుంటే బౌల్లో ఉడికించుకున్నారంటే ప్రెషర్ కుక్కర్ కాకుండా ఇంకొంచెం ఎక్కువ వాటర్ పడతాయి. సో ఇలా వాటర్ వేసుకొని ఒక ఏడెనిమిది విజిల్ రానివ్వాలి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మటన్ అనేది ఇక్కడే ఉడకాలండి. ఏడు విజిల్లు వచ్చేసిన తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. గ్రేవీ కూడా మనకు కంచి ఎక్కువగానే ఉంది కదా. ఈ టైంలో మటన్ ముక్క అనేది ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. ఆల్మోస్ట్ ఉడికే ఉంటుంది. సెవెన్ విజిల్స్ వచ్చాయి కాబట్టి ఉడికిందండి నాకైతే. సో ఇలా ఉడికిన తర్వాత కొంచెం గ్రేవీ తీసుకొని పక్కన పెట్టేసుకుందాము, ఒక టూ స్పూన్స్ వరకు. ఇది లాస్ట్లో యూజ్ చేస్తాము. సో తీసి పక్కన పెట్టేసుకొని ఒకసారి సాల్ట్ ఏమన్నా చెక్ చేసుకోండి. సాల్ట్ కావాలంటే వేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ప్యారలల్గా ఇంకొక బౌల్లో ఒక ఫైవ్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. మనం one and half glass rice తీసుకున్నాము. నార్మల్గా అయితే త్రీ గ్లాస్ వాటర్ తీసుకుంటాము కదా, అలా కాకుండా కొంచెం ఎక్కువ వాటర్ తీసుకొని దీంట్లోకి బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, ఇలాచి అండ్ యాలకులు, దాల్చిన చెక్క, మిరియాలు అండ్ అనాస పువ్వు, కొత్తిమీర, పుదీనా, వన్ టేబుల్ స్పూన్ సాజీరా, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one spoon salt, one spoon నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఈ ఎసురు అనేది ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మటన్ ఒకసారి చెక్ చేసుకుందాము. సో కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గరకు వచ్చేసింది. ఈ దగ్ ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. సో నెక్స్ట్ ఇలా ఎసురు ఉడికేటప్పుడు మనం ఆల్రెడీ వాష్ చేసుకొని పెట్టుకున్నటువంటి రైస్ని వాటర్ అన్నీ తీసేసి రైస్ మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ రైస్ అనేది ఉడికించుకోవాలి. నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఉడుకుతాయి. ఇది రైస్ ఉడికేలోపు బిర్యానీ ఉడికించుకోవడం కోసము ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి అప్లై చేసుకోవాలి. ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. నేను ప్రెషర్ కుక్కర్లో కర్రీ అనేది ఉడికించాను కాబట్టి ఇలా వేరే బౌల్ తీసుకున్నాను. మీరు ఇలా బిర్యానీ పాట్లోనే ఉడికిస్తే ఇంకొక బౌల్ అవసరం లేదు, రై డైరెక్ట్ రైస్ అనేది వాటిలోనే వేసేసుకోవచ్చు. సో గ్రేవీతో సహా మొత్తం ఇలా వేసుకొని ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనకు రైస్ ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుందాము.
రైస్ త్వరగానే ఉడికిపోతుంది, ఎక్కువ టైం పట్టదండి. మనము కొంచెం లేట్ ఉన్నా కూడా ముద్దయిపోతుంది రైస్ అనేది ఎక్కువ ఉడికింది అంటే. ఇలా బ్రేక్ అయితే సరిపోతుందన్నమాట. మనకి ఇలా చిల్లురు గరిటె ఉంటుంది కదా, ఈ గరిటెతో తీసుకొని వెంటనే మనము కర్రీ వేసుకున్నటువంటి బౌల్లో వేసేసుకోవాలి. ఇలా కర్రీ ఆల్మోస్ట్ అయిపోయిన టైంలో రైస్ ఉడికించుకుంటే మనం సపరేట్గా రైస్ అనేది వడబోసుకోవాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్ ఆ బౌల్లో నుంచి తీసి ఇలా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి రైస్ అనేది. నెక్స్ట్ దీంట్లోకి ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేయకుండా పాలల్లో ఒక చిటికెడు పసుపు వేసి మిక్స్ చేసుకొని ఇలా వేసేస్తున్నాను. మీరు ఫుడ్ కలర్ అభ్యంతరం లేకపోతే ఫుడ్ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం తీసి పక్కన పెట్టుకున్నటువంటి మటన్ కర్రీని కూడా ఇలా వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఆల్రెడీ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని అండ్ నెక్స్ట్ కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేసేసుకోవాలి. లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా ఇలా చేత్తో స్ప్రింకిల్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి అనేది ఆప్షనల్ మాత్రమే అండి. సో ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. ఇలా ఐదు నిమిషాలు పైన బరువు పెట్టేసి మగ్గిస్తే ఈ కింద ఉన్న బౌల్ అనేది వేడవుతుంది. నెక్స్ట్ ఐదు నిమిషాల తర్వాత ఈ బౌల్ని తీసేసి మనం రొట్టె పెన్నం ఉంటుంది కదా, జొన్న రొట్టె కాల్చుకుంటే పెన్నము, ఆ పెన్నం పెట్టేసి ఈ బిర్యానీ బౌల్ కూడా పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా పెన్నం పెట్టేసి దాని మీద బిర్యానీ బౌల్ పెట్టడం వల్ల అడుగున కర్రీ అనేది మాడిపోకుండా ఉంటుంది. Fifteen minute fifteen to twenty minutes ఇలా లో ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత వెంటనే మనకు ఈ బౌల్ అనేది తీసేసేయాలి. అలానే పెట్టేసాము అంటే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కింద కర్రీ అనేది మాడిపోతుంది ఆ వేడికి. వెంటనే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకొక టెన్ మినిట్స్ పక్కన వదిలేసేయండి అట్లనే. సో ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత ఒక్కసారి ఓపెన్ చేసి చూస్తే ఆ స్మెల్కే నోరు ఊరుతుందండి, అంత బాగుంటుంది. చాలా బాగుందండి టేస్ట్ అయితే, స్మెల్ కూడా చాలా చాలా బాగుంది. ఈవెన్ మీరు వీడియో క్లిప్లో చూస్తుంటేనే అర్థమవుతుంది ఇక్కడ రైస్ అనేది పొడి పొడిగా అండ్ ముక్క అనేది జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.